ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు పరిశీలిస్తే ఎన్డీఏ కూటమి సునామీ సృష్టించింది. ఎందుకంటే కనీసం ప్రతిపక్ష హోదాకు కూడా వైఎస్ఆర్సీపీ నోచుకున్న పరిస్థితి. దాదాపుగా పన్నెండు సీట్లు రావచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే నూట డెబ్బై ఐదు నూట యాభై పైగా వస్తాయని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి తీవ్ర నిరాశ ఎదురైందని చెప్పాలి. ఎందుకంటే మితిమీరిన కాన్ఫిడెన్స్ ఉండటం వల్ల కింద స్థాయి కార్యకర్తల్ని వైఎస్ఆర్సీపీ నాయకులు పట్టించుకోని కారణం చేత సరిగా పనిచేయలేదనేది కూడా వైఎస్ఆర్సీపీలో విమర్శగా కనిపిస్తుంది. కనీసం ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు జగన్మోహన్ రెడ్డి గారు అనే విమర్శ కూడా ఉంది. అంటే మొత్తం తానే నన్ను చూసే ఓటేయండి, నేనే చెప్తున్నాను, నేనే గవర్నమెంటు, నేనే పథకాలు ఇస్తాననే ఒక అధికారంలో ఉండి ఆయన మాట్లాడారు కాబట్టి కింద స్థాయి కార్యకర్తల్లో ఒక రకమైన నిరాశ ఏర్పడి ఈ ఫలితాలు ఇలా వచ్చాయని చెప్పవచ్చు. ఏదైనా సరే కేవలం సంక్షేమ పథకాలే కాదు, ప్రజల కష్ట సుఖాలను కూడా తెలుసుకోవాలి, ప్రజల ఇబ్బందులు గ్రహించాలి. పరిపాలన అంటే సంక్షేమ పథకాలు ఒక్కటే కాదని ఈ ఫలితాలు నిరూపిస్తున్నాయి. ఇది వాస్తవం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు లక్షల మంది ఉన్నారు, నిరుద్యోగుల సమస్య. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో సరైన వేతనాలు లేక వారికి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అంగన్వాడీ ఇలా అందరికీ సమస్యలు ఉన్నాయి. సమస్యల పరిష్కారం పక్కన పెట్టి కేవలం సంక్షేమ పథకాలు నన్ను రక్షిస్తాయని ఆయన ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు. ఈ దిశగా ఓటమి పాలయ్యారు. ఏదైనా సరే ప్రజా సంక్షేమం మర్చిపోతే ఏ ప్రభుత్వం అయినా సరే ఇలాంటి తిరుగుబాటు తప్పదు అని ప్రజలు తమ తీర్పు ద్వారా ఇలా నిర్ణయించారు. అంటే ప్రజా తీర్పు అనేది ఇంత గట్టిగా ఉంటుందని తెలుస్తుందన్నమాట. ఈసారి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో రియల్ హీరో కాదు, రియల్ హీరో మాత్రమే కాదు, అంటే సినిమా నటుడే కాదు, రియల్ హీరో అంటే రాజకీయంలో కూడా అపర చాణక్యుడిగా పేరుగాంచాడు పవన్ కళ్యాణ్, janasena అధినేత. janasena అధినేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రికి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలిపోనివ్వను అని పేర్కొని కష్టాల్లో ఉన్న చంద్రబాబు నాయుడిని పరామర్శించి అక్కడే janasena Telugu Desam పొత్తుని ప్రకటించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వెన్నంటి ఉండి, అదేవిధంగా బీజేపీ మోడీ గారిని కూడా ఒప్పించి తెలుగుదేశం బీజేపీ janasena ముగ్గురు కలిసి సమైక్యంగా పోటీ చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అంతరించిపోతుంది, ఆ ప్రభుత్వం తిరిగి రాదు అని గట్టిగా చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అందుకని ఈ ఎన్నికల్లో అందరికన్నా మించి రియల్ హీరో రియల్ హీరో అంటే సినిమా హీరో మాత్రమే కాదు, నిజమైన రాజనీతి గల రాజకీయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తి ఎవరంటే ఒక పవన్ కళ్యాణ్ ఒక్కడని చెప్పవచ్చు. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అపర చాణక్యుడే, కాదని కాదు. అయితే పవన్ కళ్యాణ్ చెప్పినట్లు మూడు పార్టీలు కలవటం వల్ల ఈ విజయం సాధించగలిగారని చెప్పవచ్చు. ఏదైనా సరే ప్రజల్లో మార్పు వస్తే ఎంత గట్టి నాయకుడైనా సరే దిగిపోవాల్సిందనేది ఈ ఎన్నికల ఫలితాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా ఎప్పుడైనా సరే ప్రజలని ప్రభుత్వంలో ఏలే నాయకులు పట్టించుకోకపోతే ఇలాంటి తిప్పలు తప్పవని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయించారు. ప్రజా ఆగ్రహానికి గురైతే ఎంతటి రాజైనా సరే అధికారం నుంచి దిగిపోవాల్సిందే. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రజా తీర్పు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓటమి అనుభవిస్తున్న వైఎస్ఆర్సీపీ మంత్రులు ఎంతమంది ఉన్నారు, ఎంతోమంది సీనియర్లుగా నాలుగు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈసారి ఈ ఎన్డీఏ సునామీకి కొట్టుకుపోయారు. ఈ విషయం ప్రజలందరికీ తెలిసింది. ఏదైనా సరే ప్రజా సమస్యలు పట్టించుకుంటే తప్ప రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో రాలేమని ఈ ఎన్నికలు నిరూపిస్తున్నాయి. ఏదైనా సరే తెలుగు ప్రజలందరూ కూడా మోడీని బలపరిచి కేంద్రంలో మోడీకి మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కూడా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ బీజేపీ వర్గాలు, తెలుగుదేశం వర్గాలు చాలా కష్టపడి, janasena వర్గాలు కష్టపడి వారి అభ్యర్థిని గెలిపించారు. ఈ విధంగా ప్రజల సహకారం అందించారు. ఏదైనా సరే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ముఖ్యమంత్రిగా అవుతారు. అదేవిధంగా janasena అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి అవుతారు, హోంమంత్రి కూడా అవుతారు. ఏదైనా సరే పవన్ కళ్యాణ్ అపర చాణక్యంతో ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో గెలుపొందిందనేది వాస్తవం. ఈ విషయాన్ని ప్రతిపక్షంలో ఉండేవారు, అంటే ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉండేవారు కూడా గ్రహించగలగాలి. ఎందుకంటే మితిమీరిన ఆత్మీయ ఆత్మవిశ్వాసం పనికిరాదు. ఏదైనా సరే ప్రజలు ఏమనుకుంటున్నారో మనం తెలుసుకొని మెలగాలి అనేది రాజకీయ నాయకులు ఒక చురకంటించింది ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. చూద్దాం వచ్చే కాలంలో మంచి అభివృద్ధి జరుగుద్దని, అమరావతిలో రా రాజధాని ఏర్పాటు చేసి అమరావతి రైతులు కూడా సంతోషాలతో సంతోషాలు వ్యక్తం చేసి ఆనందంగా గడుపుతారని, అమరావతి ఏకైక రాజధాని ప్రజలు కోరుకుంటున్నారని ఈ ఎన్నికలు నిరూపించాయి. చూద్దాం భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందో వేచి చూద్దాం.